ఈ ఐదేళ్లలో దళితుల అభివృద్ధి కొరకు జగన్ పార్టీ ఏమైనా పెద్దగా పనిచేయలేదంటారు?
సార్, నేను జగన్ పార్టీ పని చేయలేదనేది నేను మన వాళ్ళ వేరే ఉద్దేశం నేను కాదు. ఈరోజు సర్వేపల్లిలో దళితుడు అనేది ఈ కాకాని గోవర్ధన్ వచ్చిన తర్వాత ఎక్కడన్నా దళితుడు మన నియోజకవర్గంలో ఇన్ని మీటింగ్లు పెట్టాడు, మంత్రి అయ్యాడు, రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యాడు, ఎక్కడన్నా దళితుడు ఒక స్టేజ్ మీద ఎక్కున్నాడు చూపించండి సార్. మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి. దళితుల్ని అతను పక్కన పెట్టి ఎందుకు సార్ దళితుడిని ఉదయగిరి నారాయణ విషయంలో ఇప్పుడు మా కన్నీళ్ళు పడతాయి.
పక్కన పెడతారా?
అంటే మా జాతి, మా ఎస్సీల జాతి, వాళ్ళ ఇంట్లో వికలాంగులు, మా చంద్రమోహన్ చెప్తుంటే మాకు కన్నీళ్ళు నీటి పారు పడుతుంది ఆ మీటింగ్ వింటుంటే ఒకసారి.
సో కాకాని సోమిరెడ్డి గారితో పోల్చి చూస్తే దళితులను బాగా పట్టించుకుని వారిని హక్కును చేర్చుకునే విషయంలో సోమిరెడ్డి గారి బలమైన పాత్రలో ఉంటారు.
ఒకటే సార్, రాష్ట్రంలోకి అంటే మా దళితులు ఎంతోమందిని బలి తీసుకున్నారు, కానీ మేము రోడ్డు ఎక్కితే మమ్మల్ని చంపి కాల్చడానికి సిద్ధంగా ఉంది ఆ పోలీస్ డిపార్ట్మెంట్ గారు, జగన్ ప్రభుత్వం.
జగన్ ప్రభుత్వం జగన్ ప్రభుత్వం
మా ఎందుకు సార్ మా డాక్టర్ గారిని, మా సుధాకర్ సార్ని గారు అదే పని చేశారు. నడి రోడ్ల మీద కొడితే ఈ రోజు మాకు ఎవరు దాన్ని ఖండించాలి.
ఖండించలేక
అప్పుడు ప్రతిపక్షం పార్టీగా తెలుగు మన తెలుగుదేశం వచ్చిన తర్వాత అప్పుడు మేము ఎందుకు సార్ మన సర్వేపల్లి మన సర్వేపల్లి సార్ మన సర్వేపల్లి నియోజకవర్గంలో చెప్పండి సార్, ఉదయగిరి నారాయణ ఒక కూలి వ్యక్తి, ఏదో ఇటుకరాయి చేసే వ్యక్తి ఒక రెండు వేల రూపాయల బాకీ కోసం పిల్లల్ని పిలిచి, ఈరోజు నేను మాట్లాడుతూ మాట్లాడుతూ కానీ కోర్టులో ఉంది కేసు అది.
సార్ దళితుల మీద దళ ఓకే ఓకే
మన సర్వేపల్లి నియోజకవర్గంలో, మన మంత్రి నియోజకవర్గంలో, సొంత ఆయన మండలంలో
అబ్బా
అంత దారుణమైన పరిస్థితి జరిగింది. అదే చంద్రమోహన్ సార్ పోయి దీన్ని ఎస్సీ కార్పొరేషన్ ఢిల్లీలో తీసుకొని రాష్ట్రంలో ఎస్సీల కంటే ఇంతుందా అని అప్పుడు ఎస్సీలు తెలుసుకున్నాం మనం రాష్ట్రంలో సార్. వాస్తవంగా ఆ జీవోగా తెలియదు మాకు.
<laughs> ఓకే, నాయకుడికి ఉండవలసిన అన్ని లక్షణాలు కొన్ని కూడా Somireddy గారి దగ్గరే ఉన్నారు.
Hundred percent
సో మొత్తానికి ఐదేళ్లలో దళితులకి ప్రధాన కష్టాలు పడ్డారంటారు.
hundred percent
మరి ఇంతకీ కార్పొరేషన్ పైన ఏమంటారు sir? SC corporation ఉందా?
S C corporation sir, ఏ సార్ ఎస్సీ కార్పొరేషన్ తను తలాలు వేసేసాడు అంతే, మళ్ళీ స్టాపు. ఒకరోజు నేను వేరే బ్యాంక్ పేరు చెప్పకూడదు కానీ ఎస్సీ కార్పొరేషన్ మా ఎంప్లాయీస్ తెచ్చి కన్నీళ్ళు పరిమితం అయింది. ఆ నిధులు వేరే దానికి మారుస్తుంటే
అబ్బా
ఏమ్మా ఎంత ఉన్నాయి అని అడిగితే ఇది పెద్ద కదా ఇది అయ్యా పేరు మన ఎంప్లాయీస్ కూడా చెప్పకూడదు వాస్తవం.
ఓకే ఓకే అండి ఓకే అండి.
మన కళ్ళ ముందు బ్యాంకుల్లో మారుస్తున్నాం. నేను ఏదో బ్యాంకింగ్ పని ఉంది, ఇంక నేను చేయాలా?
ఓకే. మొత్తానికి ఎస్సీలకి రావాల్సినటువంటి నిధులు కూడా వేరే వాటికి ప్రభుత్వం వాడుకున్నారు.
నూటి నూరు
అంటే ఇది ఒక రకంగా ఎస్సీ ఎస్సీల గొంతు కోయటం అంటారు.
ఎస్సీలు గొంతు కోసారు, బీసీలు నిధులు వాడారు, మైనార్టీ నిధులు వాడేసారు. అభివృద్ధి సార్, నువ్వు ఉచిత పథకాలు నువ్వు నీ ప్రభుత్వం నువ్వు ఇచ్చుకుంటున్నావు. మాకు రావాల్సిన నిధులు మా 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 నిధులు మాకు బ్యాంకులో పెట్టి రుణం చేయి, లోన్లు బీసీలకి, నువ్వు ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి ఈ డబ్బులు నీ నువ్వు ఏరే దానికి నీ డివైడేషన్కి అధికారం మీకు లేదు. మా ఎస్సీలు, బీసీలని, ఎస్టీల నిధులు కానీ మైనార్టీ నిధులు నీకు ఏరే చట్టం కింద మార్చి నువ్వు దీన్ని ఏరే విధంగా రూట్ మార్చేది తప్ప ఏది ఈరోజు మాకు లోన్ లేవు. ఎందుకు సార్ మేము ఎనభై ఆరులోనే ఎన్టీ రామారావు ప్రభుత్వంలో అంటే మామూలుగా నేను ఎందుకంటే మేము మనం తక్కువ వాళ్ళం కాబట్టి చెప్తాను, తక్కువ అంటే ఏంటి కాదు, మా భావాన్ని మేము పిలవాలి అక్కభర్తని. మేమేంటంటే పేరు పిలవాలంటే కొద్దిగా మీడియా ముందు కొద్దిగా మాకు అలవాట్లేదు కాదు. సొంత మా అక్కభర్త బావే రత్నం పట్టరత్నం గారు. ఆ రోజు నూట యాభై లోన్లు తెప్పించాం S C corporation sir.
S C corporation నుంచా? మీ మీ పైన
నూట యాభై లోన్లు ఎనభై ఆరులో ఎనభై ఆరులో నూట యాభై లోన్లు. ఏమేమి లోన్లు అడుగు? దుక్కుటెద్దులు, టైరు బండి ఎద్దులు, నాటు బండి ఎద్దుల లోను, మోటార్ లోను, మోటార్లు, బాతుల లోను, గొర్రెల లోను.
అవునండి.
అంటే ఎన్ని ఏ కులాలకు వచ్చినాయని మీరు అడగండి సార్, నేను చెప్తాను. ఎస్టీలకి ఇచ్చాము, బాతులు ఇచ్చాము, గొర్రెలు ఇచ్చాము, వలలు ఇచ్చాము, వలలు కూడా ఇచ్చాయి.
సార్ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీనా?
హండ్రెడ్ పర్సెంట్ అన్ని విధాలుగా వాళ్ళకి. మనకి ఎస్టీలు ఉండే, మాకు ఎస్టీలు మాకు అన్నదమ్ములు సార్. నా ఇంట్లోకి వచ్చినా కాడ మా నేను నేను తినే పల్లెల్లో అన్నం తినాల్సింది తప్ప అప్పుడు ఇస్తరాకులు లేవు, ఇంత ఇంత టెక్నాలజీ లేదు. ఇది మేము కుట్టుడు చివరి పూలతో ఇస్తరాకులు కుట్టుకునేవాళ్ళు. కింద కూర్చుంటే మట్టి. అప్పుడు మాకు ఇల్లు బంగ్లాలు లేవు కదా. అప్పుడు ఏం చేసేది, మా మా పంచాయతీలో వస్తే మా ఇంట్లో రెండు మూడు పల్లెలు ఉంటే ఆ పల్లెల్లో వాళ్ళకి అన్నం పెట్టి మేము కూర్చునేవాళ్ళు.
సో షెడ్యూల్ ట్రైబల్ ఎస్టీలకు కూడా అన్ని రకాల లోన్లు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి ఇక్కడ.
అది తర్వాత ఎనభై మళ్ళీ తర్వాత రామకృష్ణ ఎమ్మెల్యేగా ఉండే ఫస్ట్ ఫస్ట్ అరవై ఒక్క ఇల్లు అరవై ఒక్క రూపాయి చలాని కట్టాలి బ్యాంకులో, పక్కా ఇల్లు.
పక్కా ఇల్లు
అరవై ఒక్క రూపాయితో అరవై ఒక్క ఇల్లు కట్టించే దేవదబ్బ గిరిజన కాలనీలో.
ఓకే.
నేను అడిగిన దానికి రేపు వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చినా నేను దాన్ని రెడీ.
ఓకే
ఎన్ని లోన్లు ఇచ్చింది, ఎంత నేమిస్తుంది, ఏమేమి
ఓకే. సో ఈదూరు రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మొదలుపెట్టిన డెవలప్మెంట్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తారాస్థాయికి తీసుకెళ్లారంట.
సారా స్థాయికి తీసుకెళ్ళాడు.
ఓకే.
ఆ ఐదు రామకృష్ణ సార్ ఉన్నప్పుడు కూడా మాకు అన్ని విధాలుగా ఆ రోజు లోన్లకి సహకరించాడు. తర్వాత అన్ని మాకు వనరులు కూడా ఆ రోజు ఎస్టీలకి మా కాలనీలు. తర్వాత మాకు పెద్దని వచ్చిన తర్వాత పంచాయతీ స్వర్ణ భారత్ ఏ విధంగా ఉంటుంది మాది ఆ విధంగా చేసుకోవచ్చు.
అంటే ఏం సార్ ఈ పాంప్లెట్ తెలుగుదేశం పార్టీ పాలనలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మా మీ పంచి మీ పైనాపురం పంచాయతీ జరిగిన అభివృద్ధి ఇది.
అవును, అది కాదు దానికి ముందు కూడా చేస్తున్నాడు సార్ చెప్తాను నేను. ఏమేం చేశాడంటే తొంభై నాలుగు నుంచి ఇక్కడ చెప్తున్నాను.
సార్.
పంచాయతీ ఆఫీస్ లేదు, పంచాయతీ ఆఫీస్ శాంక్షన్ చేయించాడు. స్కూల్కి ఏడో క్లాస్ దాకా లేదు, దానికి శాంక్షన్ చేయించాడు. బిల్డింగ్ కట్టించాడు, దీనికి బిల్డింగ్ కట్టించాడు. తర్వాత ఇక్కడ మేము స్కూల్కి ఇక్కడ ఇక్కడ మళ్ళీ బడి చేయించాడు. తర్వాత ఈ మంచినీటి పథకం అనే సార్ దేవరదెబ్బకి ఒక మోటార్ పైప్ లైను, చిన్న సంఘానికి ఒక మోటార్ పైప్ లైను, బీసీ కాలనీకి సపరేట్ ఒక మోటార్ పైప్ లైను, దెబ్బ మీద హర్జిన వాడికి ఒక మోటార్ పైప్ లైను, నేనుండే పైన వాకర్త హర్జిన వాడికి ఒక మోటార్ పైప్ లైన్. తర్వాత దెబ్బ మీద హర్జనలో హోర్ ట్యాంకీ ఒకటి, అది హోర్ ట్యాంకీ ఇక్కడ మొన్న ఇటీవల కూడా ఇక్కడ హోర్ ట్యాంకీ పిర్తాపూర్ నుంచి నీళ్లు నడిపిన కాడ ఈరోజు కోటి ఇరవై లక్షలతో చంద్రమోహన్ సార్ పంచాయతీ మొత్తం.
సో తాగునీటి దాహార్తిని తీర్చిన వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు.
కరెంట్ సార్ మొత్తం కరెంట్ పోల్స్ మొత్తం వేసింది కూడా చంద్రమోహన్ సారే. సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ పెట్టింది చంద్రమోహన్ సారే. అభివృద్ధిలో అంత మచ్చలేదు. అభివృద్ధి అనేది పైనాంపురం అంటేనే
సోమిరెడ్డి
చంద్రమోహన్ సార్. అభివృద్ధి అంటేనే ఆ ప్రేమ, పార్టీ ప్రేమ, చంద్రమోహన్ అన్న మంచితనం. నాకేం కావాలి సార్, నేను పల్లెటూరు నుంచి వచ్చిన, మట్టిలో నుంచి వచ్చిన, నా మట్టిని బంగారు చేసి పెట్టాడు పంచాయతీని. నాకన్నా ఏం కావాలా? ఎక్కడైనా చెప్పండి అవతల కానీ ఎవరైనా సరే ఫలానా కాంతారావు, పైనాంపురం కాంతారావు, ఇంకోటి రాజకీయాల్లో అక్కడ అనుకో ఉంటారు, ఒక్క సింగల్ రూపాయి తీసుకోకుండా చేసిన మా మా పంచాయతీలో మేము ఎస్సీలో అయినా సరే ఎనభై మూడు నుంచి కూడా ఈ రోజు మేము ఎక్కడ మేము చిన్న చిన్న ఏదో మేము చిన్న చిన్న వ్యాపారాలు ఎగసాయం చేసుకుంటాం బతికిన వాళ్ళు. మేము ఏదో రాజకీయాల్లో సంపాదన పంచాయతీ డెవలప్ అయింది.
ఓకే, సో ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఎన్ని ఆశలు పెట్టినా కాంతారావు గారు అయితే తగ్గేదిలే, తెలుగుదేశం పార్టీని వీడేదే లేదు.
నేను ఎందుకు తగ్గాలి సార్? నాదేం సార్ పోయాలి ఇప్పుడు ఎవరు ఇక్కడ ఇక్కడ ఇది ఈ ప్రాణం ఇక్కడ శాశ్వతం కాదు. చంద్రమోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి శాశ్వతం ఇక్కడ. నేను పార్టీ మారిన దాని వల్ల కానీ అభివృద్ధి మర్చిపో అది తుడిచిపోదు కదా. అభివృద్ధి అనేది కనపడుతుంది.
సార్, కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ దళితులకు తెలుగుదేశం పార్టీలో గౌరవం లేదు అంటున్నారు, మీరేమంటారు?
సార్, తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది సార్. గౌరవం లేకుంటే మేము నిలబడలేము. నలభై ఏళ్ళ నుంచి మేము ఉన్నామంటే ఏం గౌరవం కాదు సార్ మాకు. ఏదన్నా ఉన్నా కూడా ఇప్పుడు ఎంపీపీ వచ్చినా మనమే చేసుకుంటుంటాము, తర్వాత ఏదన్నా ఎంపీటీసీ వచ్చినా మా ఎలక్షన్ పార్టీ పెట్టి చేసుకుంటుంది. ఈ దళితులకి ఆ రోజుల్లో ఏ ఎన్నో కార్డులు లేదు సార్, ట్రాక్టర్లు ఇలా టీడీపీ గవర్నమెంట్ లో చంద్రబాబు సార్ ఎన్ని ట్రాక్టర్లు ఇప్పించాడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఇచ్చిన అన్ని
ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి ఏమైనా ఇప్పించారా ట్రాక్టర్లు?
ఎవరు అసలు ఏది ఇచ్చాడా?
మిట్ట రైతులకి ఏమన్నా పైప్ లైన్ ఇచ్చాడా, ఏమన్నా మోటార్ ఇచ్చున్నాడా, లేదంటే మిట్ట ప్రాంతాలకి ఏమన్నా కానీ సబ్సిడీ కింద కానీ ఏమన్నా కానీ ఏ ఏ శంకర్లు ఇచ్చున్నాడు, ఏ ఏ శ్రేయులు ఇచ్చున్నాడు, ఏ నాగేళ్ళు ఇచ్చున్నారు, తెలుగులో చెప్పండి. నాగేళ్ళు లేకపోతే నాగేవాళ్ళు
<laughs> ఓకే ఓకే. సో వ్యవసాయ శాఖకు పోయి ప్రజెంట్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పెద్దగా చేసింది లేదంటారు.
లే. వ్యవసాయ శాఖ మంత్రిగా రెండున్నర సంవత్సరం అనుకోవటమే కానీ అసలు సబ్జెక్ట్ దాని గురించి చెప్పిన వ్యక్తి నాకేం అనిపించలేడ. చంద్రమోహన్ సార్ చేసాడు వ్యవసాయ శాఖ మంత్రిగా, ఎంత ఆ సబ్జెక్టులో తెలియని వాళ్ళు కూడా చెప్పాడు, ఈ విధంగా సబ్సిడీ ఉంది, ఈ విధంగా తెచ్చాను, ఈ విధంగా తెచ్చాను చెప్ చెప్పేదానికి ప్లాంప్లెట్ ఇస్తున్నాడు.
అది చెప్పుకోవటానికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి దగ్గర ఏమి లేదంటారు.
ఏం లేదు.
ఓకే సార్, ఫైనల్ గా చెప్పండి, తొంభై నాలుగు వేవ్ కనపడుతుందని చెప్పి మీరు అంటూ ఉన్నారు. చంద్రమోహన్ రెడ్డి గారి విజయం కోసం ఏ విధమైనటువంటి వ్యూహాలతో ముందుకెళ్ళబోతున్నారు ఈ పంచాయతీ?
చంద్రమోహన్ సార్ విజయం కోసం తెలుగుదేశంలో ఉండే మండలం వాళ్ళు, నియోజకవర్గంలో వాళ్ళు ఎవరు ఏం అవినీతి ఏం చేయలే. వీళ్ళతో పాటు అవినీతి చేసి వీళ్ళ ఆస్తులు పెంచుకున్నారు కానీ మిగతా నాయకులు వాళ్ళంతా
అంటే వైసీపీ వాళ్ళు అభివృద్ధి చేశారా?
హండ్రెడ్ పర్సెంట్ అంటే తిరిగే ఉంది.
ఏ ఏ విషయాలు చేశారు?
ఏం సార్ పోర్టులో పన్నెండు వేల కుటుంబాలని ఈరోజు ఈదు వీధిని వేసారు సార్, రోడ్ల మీద వేసారు కంటైనర్ టెర్మినల్స్.
కంటైనర్ టెర్మినల్ తరపు
దానికి ఏంది, ఒక మంత్రిగా ఉండి మన మన నియోజకవర్గ మంత్రిగా ఉండేటప్పుడు కంటైనర్ ఆ ఎంప్లాయీస్ కుటుంబాలు, పేద కుటుంబాలు, వాళ్ళు చదువుకున్న బిడ్డలు వాళ్ళు వచ్చి మనం బయటపడి వాళ్ళు చేసుకున్నప్పుడు మాకు ఇండస్ట్రీలో ఉంది. మీరు అనుకోవచ్చు దూరపోళ్ళు అమ్మ వాళ్ళకేం పైన పొరపోళ్ళు కానీ మేము ఎంతో చెట్ల కింద నీళ్లు పట్టుకునే వాళ్ళని బాత్రూంలో క్లీన్ చేసేదానికి, ఆ బొగ్గు పడి క్లీన్ చేసేదానికి, కానీ ఎంప్లాయీస్ అంటే పెద్దగా మాకేం కూడా లేదు. కాబట్టి అప్పుడు మాకు అవకాశం ఉండింది, ఉన్నవరకు పెట్టుకున్నాం అంతేగాని మేము మేము ఇప్పుడు మీకు తెలుసు కదా సార్, ఎక్కడి నుంచి ఆడికి ఇప్పుడు నేను మాట్లాడితే ఏమన్నా వాళ్ళు చెప్పినట్టు ఏమన్నా అనుకుంటారేమో కానీ నేను తెలుసు కదా, పంట పొలాల నుంచి నాకు తెలుసు.
ఓకే.
ఆడ టోల్ గేట్ పెట్టుకున్నారు, పదరవతర అన్ని విధాలు పెట్టుకున్నారు. ఇక్కడ నెల రోజులు బలకర్లు మల్లగొట్టి ఒక జనవరిలో ఒకటవ తేదీ నుంచి జనవరి ముప్పై తేదీ దాకా కంపెనీలో మలగొట్టుకున్నారు. అంటే వాళ్ళు డిమాండ్. ఈరోజు దేవరదెబ్బ ఎస్సీ కాలనీ కానీ మన పైనాపురం పంచాయతీలో యాస్పాల్ ఉంది, మూడు వందల యాభై ఎకరాలు అది. ఈరోజు డే డే అండ్ నైట్ నాలుగు వందల బళ్ళు పోతుంటాయి
ఈ యాష్ తీసుకెళ్తారు, అది కూడా అమ్మకమేనా?
గ్యాస్. అమ్మకం సార్, హండ్రెడ్ అమ్మకం అంటే అది కరెక్ట్.
అధికార పార్టీ వాళ్ళు
ఎక్కడ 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 మైనింగ్ విషయంలో ఎక్కడ గోల్మాల్ చేయలేదు, ఎక్కడ చేయలేదు.
శాండ్ ల్యాండ్ అంతా మైన్ అంతా మాఫియానా?
లేదు.
ఓకే.
ఇప్పుడు మేము మేము పోయాం సార్, వృద్ధాపురం పోయాము, మైనింగ్ చూసాము, మైనింగ్ ఆపాము. మేము గవర్నమెంట్ మన ఎంప్లాయీస్తో మేము కలెక్టర్తోనో వాళ్ళతోనో వీళ్ళతోనో మేము మాట్లాడుకుని చర్చించుకుని, ప్రతిపక్షం మాది, మాకు ఎక్కడైనా హక్కు ఉంది పోయేదానికి.
ఎస్ ఉంది.
దాన్ని నువ్వు మమ్మల్ని తీసుకోవచ్చు, ఏరియా వాళ్ళని ఏ విధంగా తీసుకోవచ్చు, పెద్ద ఆయన మీదకి పంపించటం, ఇంత రాజకీయం ఈ నలభై ఏళ్ళు పై పిల్లోడు నేసోళ్ళ
ఓ
నేను అంటే ఏ విధంగా అనుకోవచ్చు మమ్మల్ని విమర్శిస్తున్నారని.
ఓకే,
విమర్శలు నువ్వు చేసినాయి కాబట్టి విమర్శిస్తున్నావు, చేయలేవు.
అవునులేండి, చేయకపోతే చేయలేదు కదా, వేరే ప్రభుత్వం గురించి చెప్పలేకపోయారు కదా
ఓడిపోయేదానికి కూడా ఇదే కారణం.
కాకానికే.
Hundred percent sir, hundred percent sir.
so మొత్తానికి కాకాని గోవర్ధన్ గారికి ఓటమి తప్పదంటారు.
నేను ఎందుకంటే కాన్ఫిడెన్స్ చెప్తుండా, ఇది నూటికి నూరు బాలు చెప్తుండా
ఓకే సార్, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఓటమి తప్పదని మీరు అంటున్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గెలిస్తే ప్రత్యేకంగా మీ పైనంపురం పంచాయతీలో ఏం పనులు చేయించుకోవాలని అనుకుంటున్నారు?
సార్. మాకు మాకు ఇంకేమన్నా సార్ చేసిన పనులు ఏమైనా ఉన్నాయి? పక్కా ఇల్లు కావాలంటే కొత్తగా పెళ్ళిన వాళ్ళకి వాళ్ళకి కావాలా? కంపెనీలో ఎవరైతే మీ ఎంఏ చేసినారో, బీటెక్ చేసిన వాళ్ళు, ఏదన్నా టెక్నికల్గా ఎలక్ట్రానిక్ టెక్నికల్ చేసిన వాళ్ళు, వాళ్ళందరికీ పోస్టులు ఇప్పించే బాధ్యత కూడా చంద్రమోహన్ సార్.
ఓకే,
అది మా మీద కూడా పెట్టుకోకూడదు మేము. ఎందుకంటే రేపు పెద్దని మీద పెట్టి పెద్దనే చూసుకుంటాడు. మాదేముంది లిస్ట్ ఇవ్వటమే,
అదేలేండి.
కంపెనీ వాళ్ళతో మాట్లాడి కంపెనీ వాళ్ళు పెట్టించే బాధ్యత చంద్రమోహన్ సార్.
ఓకే ఓకే,
దానికంటే మనం పబ్లిక్లో చెప్పాడు, మళ్ళీ రేపు ప్రచారానికి వచ్చినప్పుడు కూడా దాన్ని వాగ్దానం గట్టిగానే చెప్తాడు సార్.
చెప్తారా?
దానికి ఏ ఇబ్బంది లేదు,
సో మొత్తానికి రానున్న మే పదమూడు జరిగే ఎన్నికల్లో మీ ఎంతగానో అభిమానించే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి విజయం మాత్రం ఖాయమంటారు.
Hundred percent sir.
ఆయన గెలిస్తే మిగిలిన అభివృద్ధి పనులు
నేను ఎందుకన్నా అంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకన్నానంటే నలభై ఏళ్ళ నుంచి నేను చిన్న పిల్లల నుంచి నేను రాజకీయం చేసినాడు. కానీ మాకు ఆరుబాటు అనేది మాకు మేము ఎంతటోళ్ళమే, చిన్న కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే, రెండోది ఎస్సీలేమి, అంత దూరం మనం మాట్లాడలేని విధానము మాకు తెలుసు కూడా చెప్తుండ. తోటపల్లిగూడూరు మండలం ప్రతి పంచాయతీ నాకు తెలుసు, ముత్తుకూరు మండలం తెలుసు, వెంకటాచలం తెలుసు, మనుబోలు తెలుసు. ఇటీవల పదకొండు ముప్పై పంచాయతీలు కూడా నేను సర్వే చేసుకోవచ్చిన పోయింది పోయింది ఎలక్షన్ అప్పుడు కదా. అంతకుముందు మాకు ఇందుకూరుపేట ఉండింది కాబట్టి ఇందుకూరుపేట మొత్తం తెలుసు, నాయకులు తెలుసు, అంటే మా పంచాయతీ ప్రతి గ్రామంలో మాకు తెలుసు.
ఓకే ఓకే సో మొత్తానికి అనారోగ్యం నుంచి కోలుకున్నారు, ప్రచారంలో పాల్గొంటున్నారా సార్?
పోతున్నా సార్. నేను నిన్న కూడా పోయినా, రాజగోపాల్ సార్ వచ్చాడు, Muthukur BC RR colony వచ్చాడు, సాయంత్రం పోచిన, మన నామినేషన్ కూడా పోచిన, పెద్ద ఆయన కనబడి తిడతాడని చెప్పి నేను పోలా అమ్మిటికి.
Okay okay <laughs> nomination okay nomination ప్రక్రియ ఎలా సాగింది సార్?
ఎందుకంటే ఆరోగ్యం ఆరోగ్యం నా మా పెద్ద ఆయన ఎవరికి కనీసం ఫోన్లు కూడా చేయలేదు సార్, ఎవరికి రమ్మని. సింపుల్గా పోయాడు, కుటుంబ సభ్యులు పోయారు, మన ఎంపీ గారు వరప్రసాద్ సార్ పోయాడు, నేల మల్లికార్జున యాదవ్ పోయాడు, మైనార్టీ.
ఓకే సార్, ఇంతకీ వరప్రసాద్ గారు మీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, గెలిపిస్తారా
అవును sir. B J P sir, B J P party తరఫున గెలిపిస్తామంటే మా ఓటింగ్ ఎవరికేస్తాం సార్, బీజేపీ పార్టీకి సార్, కూటమికి సార్ ఇవ్వాలి తప్పదు కదా సార్.
కూటమికి? సో సోమిరెడ్డి చంద్రమోహన్ గారి విజయం ఖాయమని మీరు అంటున్నారు, మరి వరప్రసాద్ గారి విజయం కూడా ఖాయమని అంటారా?
అవును సార్. దాని దానికి ఏం సార్, ఏడు నియోజకవర్గంలో సార్, ఏడు నియోజకవర్గం మెజార్టీ మాది అయినప్పుడు మా వర్గానికి వేసి మేము ఈజీ మాకు గెలుపు కదా సార్.
ఏడు నియోజకవర్గ పరిధిలో పార్లమెంట్కి మీరు ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు.
అవును సార్.
సో వరప్రసాద్ గారి ప్రచారం కూడా పాల్గొనబోతున్నారా?
మీ ప్రచారం పాల్గొన్న ఏమో సార్, ఇప్పుడు మాకు ఒకరికొకరు లింక్ ఉంటాయి కదా సార్.
ఓకే
తిరుపతి నియోజకవర్గం లింక్ ఉంది, సత్యవేడు ఉంది, కాళేశ్వరం ఉంది, వెంకటగిరి ఉంది, సూళ్లూరుపేట ఉంది, గూడూరు ఉంది, సర్వేపల్లి ఉంది.
<laughs>
మాకు ఒకరికొకరికి ఉంటాయి కదా సార్, టీంకి ఫోన్లు ఉంటాయి కదా సార్.
ఓకే, సో మొత్తానికి మీరు చెప్పే మాట ప్రకారం చూస్తే ఫైనల్ గా ఎన్డీఏ కూటమి అభ్యర్థుల విజయాలు అయితే ఖాయం అంటారు.
అవును సార్, వరప్రసాద్ సార్కి ఒక వరం.
వారం సోమిరెడ్డి గారి విజయం కూడా ఖాయం.
ఖాయం.
Thank you very much sir, all the best.
Thank you sir.